ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు 2022 జనవరి నెలకి సంబంధించినటువంటి 18 నెలల డిఏ బకాయిలు, అలాగే 2022 జూలై నెలకు సంబంధించినటువంటి 15 నెలల డిఏ బకాయిల చెల్లింపులపై ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకి సంబంధించిన పెండింగ్లో ఉన్నటువంటి డిఏ పిఆర్సీ ఏరియాస్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు 18 నెలల డిఏ డిఆర్ బకాయిల చెల్లింపులపై తాజా సమాచారం. మొదటి విడత సెప్టెంబర్ 2023, రెండో విడత డిసెంబర్ 2023, మూడో విడత మార్చి 2024లో చెల్లిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇటీవలే 2022 జనవరి డిఏకి సంబంధించి ప్రకటించడం జరిగిందండి. అయితే మనకి మొదటి విడత సెప్టెంబర్లో ప్రకటించాల్సిన బకాయిలు ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఇప్పుడు డిసెంబర్ అయితే వచ్చేసిందండి. అయితే ఈ డిసెంబర్ నెల జీతాలతో పాటుగా జనవరి ఫస్ట్ వీక్లో ఈ మొదటి రెండు బకాయిలకి సంబంధించి చెల్లింపులు చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందండి. సో కాబట్టి మనకి వచ్చే ఈ నెల జీతాలతో పాటుగా మొదటి విడత, రెండో విడత బకాయిలకి సంబంధించి సుమారు 12 నెలల డిఏ బకాయిలు అయితే జమ అయ్యేందుకు అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఈరోజు క్యాబినెట్ భేటీ అయితే జరుగుతుంది. ఆ భేటీలో భాగంగా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఉంది. ఇక మూడో విడత నెక్స్ట్ ఇయర్ అంటే 2024 మార్చిలో చెల్లిస్తారు. ఈ మూడు విడతల్లో 2022 జనవరి డిఏకి సంబంధించి బకాయిలు అయితే క్లియర్ అవుతాయండి. ఇక 2022 జూలై డిఏ బకాయిలకి సంబంధించి మనకి ప్రభుత్వ ఉద్యోగులకు జమ చేయాల్సి ఉంది. అంటే మనకి 2022 జనవరి డిఏకి 18 నెలలు, 2022 జూలై డిఏ 15 నెలలు, టోటల్గా 33 నెలల డిఏ బకాయిలు ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకి అయితే జమ చేయాలి. ఇక పిఆర్సీ బకాయిలకి సంబంధించి 2024 అంటే నెక్స్ట్ ఇయర్లో 10%, 2025లో 20%, 2026లో 30%, 2027లో 40%. సో ఈ విధంగా 11వ పిఆర్సీ బకాయిలను 2027లోగా 100% చెల్లింపులు చేస్తారు. సో ఇక పెన్షన్ల పిఆర్సీ ఏరియాకి సంబంధించి నోటార్ జీవో విడుదలైంది. ఆ జీవో ప్రకారంగా 1/1/2023 నుంచి పెన్షన్తో కలిపి 4 సమాన వాయిదాలతో చెల్లింపులు చేయాలి. కానీ ఇప్పటి వరకు పెండింగ్లోనే ఆ బిల్లు అయితే ఉన్నాయండి. సో వీటికి సంబంధించి చెల్లింపులు అయితే జరగాల్సి ఉంది. సో పెన్షన్ల పెండింగ్ బిల్లులకు సంబంధించి జీవో ఇచ్చినప్పటికీ ఇంకా అమలు అవ్వలేదని పెన్షనర్లు బాధపడుతున్నారు. ఇక ఒక్కో ఉద్యోగికి మరియు పెన్షనర్లకు డిఏ బకాయిలకు సంబంధించినటువంటి లక్షల్లో బకాయిలు ఉన్నాయి. కావున ఇవన్నీ కూడా తొందరగా క్లియర్ చేయాలని ఉద్యోగులు కోరుకుంటున్నారు.